హాయ్ గాయ్స్, ఇదేంటిదంటే మనం అన్నం వండిన తర్వాత వేస్ట్ చేస్తాం కదా, అదే గంజి అనమాట. దాంట్లో కొంచెం చింతపండు వేసుకొని కొద్దిగా నానబెట్టాలి నాలుగు గంటలు. తర్వాత ఒక నాలుగు స్పూన్ల ఉప్పు తీసుకున్న తర్వాత ఒక వేస్టేజ్ నిమ్మకాయ తీసుకున్నా నేనైతే, అదైతే యూజ్ లేదు, కాకపోతే ఎట్లాగో పడేసేదే కదా అనేసి దాన్ని యూజ్ చేశాను అనమాట. మీ దగ్గర ఉంటే కొబ్బరి పీస్ అయినా పర్లేదు, లేకపోతే మనం పాల ప్యాకెట్ ఉంటుంది కదా అది యూజ్ చేసినా పర్లేదు. ఇలా తీసుకొని దాన్ని ఇలా ఇలా తీసుకొని మనం ఫస్ట్ అయితే అంత చింతపండు గుజ్జు అంతా మనం పూజ సామానుకి కానీ ragi బిందెలు కానీ ఎండి సామాన్ కానీ వీటన్నిటికీ కొంచెం అప్లై చేసి కాసేపు నాననివ్వాలి. నానిన తర్వాత మనం బాగా రబ్ చేసి రుద్దితే అది కొంచెం మంచిగా క్లీన్ అయిపోతుంది. మనకేందంటే పీతాంబరం, సబీనా వాటితో అవసరం లేకుండానే మంచిగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. అంటే ఖర్చు లేకుండా అయిపోతుంది. మన ఇంట్లో ఉండే వస్తువుతో ఈజీగా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. మీరే
చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
మా ఎంత నల్లగా అయినా పర్లేదు, అంటే పాత్రలు ఎంత కా మురికి అయినా సరే కానీ అవి చాలా క్లీన్ అయిపోతాయి. కాకపోతే కొంచెం మనం ఫోర్స్గా కొంచెం గట్ మనం కొంచెం బలం పెట్టి ఇలా బాగా రబ్ చేయాలి వాటిని. అప్పుడైతేనే కొంచెం మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. కొంచెం శ్రమ అనుకోకుండా అయితే చేయాలి ఈ పని అయితే.
ఇగో ఇలా చూడండి, నా ragi బిందె అయితే ఇలా మచ్చలు మచ్చల కింద ఇట్లా కలర్ అయితే షేడ్ అయ్యింది.
అదే అదే టెక్నిక్ యూజ్ చేసి ఎలా క్లీన్ చేస్తానో ఇలా మనం ఫస్ట్ అయితే ఏం చేయాలంటే ఫస్ట్ చింతపండు గుజ్జు అనేది తీసుకొని అది ఫస్ట్ మొత్తం అప్లై చేసి కాసేపు నాననివ్వాలి. ఆల్రెడీ నేను పెడుతు ఇట్లా రబ్ చేస్తుంటేనే అది ఆల్రెడీ సగం మొత్తం క్లీన్ అయిపోయింది. నేను కాస్త కాకపోతే ఇంకా మనం బెటర్ రిజల్ట్ ఉండాలనేసి నేను కొబ్బరి పీసు అదంతా యూజ్ చేసి రబ్ చేశాను, నేనైతే క్లీన్ చేశాను. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేశాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఎందుకంటే కొంచెం సపోర్ట్గా ఉంటుంది.
ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు లే అంటే నా వీడియోస్ కూడా చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు అట్లా అనేసి నాకు కూడా మళ్ళీ మళ్ళీ కొత్త వీడియోస్ చేయడానికి నాకు కొంచెం
నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. లైక్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూజ్ఫుల్ అయ్యే టిప్స్, మంచి మంచి వీడియోస్ అన్నీ చేస్తూ ఉంటాను. వరకు చూడండి వీడియో నేను ఎలా స్టోర్ చేసుకుంటాను. ఎందుకంటే మనం యూజ్ చేయని సామాను, వెండి సామాను కానీ ఇంకా మనం పూజలప్పుడే ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి అవన్నీ తీసి డబ్బాలో పెట్టి అట్లా నేను స్టోర్ చేసేసుకుంటాను, ఎక్కువ బ్లాక్నెస్ అవ్వకుండాను. ఈ ragi బిందెలు అయితే నేను డైలీ యూజ్ చేస్తాను, వాటర్ దాంట్లోనే తాగుతాం మేమైతే.
డైలీ అంటే నేను త్రీ ఫోర్ డేస్కి అట్లా ఇట్లా వాష్ చేసేసుకుంటాను. ఎందుకంటే మనం డైలీ యూజ్ చేస్తాం కాబట్టి క్లీన్గా ఉండాలి కాబట్టి. నేను లాస్ట్కి అయితే ఏం చేశానంటే ఇది ఓన్లీ హ్యాండ్ తోటే మనం డైలీ గిన్నెలు తోముకునే సోప్ ఉంటుంది కదా, ఆ సోప్తోనైతే నేను క్లీన్ చేసేసుకున్నాను నీట్గా. తర్వాత మనం వాటర్ పోసుకొని తాగేయచ్చు. ఏంటంటే మెయిన్లీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండేవి ఈజీ వాటితో ఎట్లయినా గంజి మనమైతే వేస్ట్ చేస్తాం, పడబోస్తాం. చింతపండు అయితే అందరి ఇండ్లలో ఉంటుంది కామన్గా. పాల ప్యాకెట్ ఎలాగో తెచ్చుకుంటాం, పాల ప్యాకెట్ కూడా ఉంటుంది. వాటితోటే మనం చూడండి ఎంత రిజల్ట్ ఉన్నదో. ఈ బిందెకి నేను తోమని వాటికి చాలా రిజల్ట్. పూజ సామాన్ కూడా చూసారు కదా ఎంత క్లీన్గా అయితే ఉన్నాయో. నేనైతే ఇలా డబ్బాలో అయితే నేను వాడనివి, ఇవేమో వాడేటివి, డబ్బాలో అయితేనేమో నేను వాడని అట్లా స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా ఈ బిందాను ఇవి గిన్నెలు కూడా ఎక్కువ ఏం వాడము, ఎప్పుడో ఒకసారి వాడతాం కాబట్టి నేను అలా కవర్లో పెట్టి ప్యాక్ చేసేసుకున్నాను. ఇంతే అండి నా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.